హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్. మన mahabub nagarలో ఉన్న గల్లీ గల్లీలో ఉన్న గణేష్ని చూద్దాం. ఈ గణేశుడు మన ఎక్స్ రోడ్ దగ్గర ఉన్న గణేశుడు, బిగ్ గణేష్, మినిమం 20 ఫీట్లు ఉంటుంది. చూడొచ్చు ఎంత అందంగా ఉన్నాడో చూడండి ఫ్రెండ్స్. ఎక్స్ రోడ్ దగ్గర ఉన్న గణేశుడు. ఈ గణేశుడు శ్రీనివాస్ కాలనీలో ఉన్న గణేశుడు ఫ్రెండ్స్. చూడండి డెకరేషన్ ఎంత నీట్గా తయారు చేశారో. గణేశుడు కూడా భలే అందంగా ఉన్నాడు ఫ్రెండ్స్. చూడొచ్చు మీరు, చిన్న చిన్న గణేశుడు కూడా ఉన్నారు. ఈ గణేశుడు కూడా శ్రీనివాస్ కాలనీలో లెఫ్ట్ సైడ్లో ఉన్న గణేశుడు ఫ్రెండ్స్. ఇంకో గల్లీలో ఉన్న గణేశుడు చూడొచ్చు. డెకరేషన్ మామూలుగానే ఉంది. కింద ఆంజనేయుడు కూడా ఉన్నాడు ఫ్రెండ్స్. చూడొచ్చు ఈ గణేశుడిని. ఈ గణేశుడు పద్మావతి కాలనీలో ఉన్న గణేశుడు ఫ్రెండ్స్. డబ్బులతో దండ వేశారు గణనాథునికి. వెనక డెకరేషన్, లైటింగ్ డెకరేషన్తో అదిరిపోయాడు. భలే అందంగా ముస్తాబు చేశారు ఫ్రెండ్స్. చూడొచ్చు మీరు. ఈ గణేశుడు మార్కెట్లో ఉన్న గణేశుడు ఫ్రెండ్స్. చూడొచ్చు, ఛత్రపతి శివాజీ మహారాజ్ తన పక్కలో ఉన్న గణనాథుడు. వెనక డెకరేషన్ సింపుల్గా నీట్గా అందంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చిన్నపిల్లలు అల్లరి చేస్తూ ఆడుకుంటున్నారు. ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, గడియారం దగ్గర ఉన్న గణేశుడు, బిగ్ గణేష, పెద్ద గణేశుడు, చాలా పెద్దగా ఉన్నాడు. అక్కడ అందరూ వెళ్ళి పూజ చేస్తున్నారు. చూడొచ్చు మీరు గణనాథుడు ఎంత పెద్దగా ఉన్నాడో. కొత్త గంజికి వెళ్ళే రూట్లో ఉన్న గణేశుడు ఫ్రెండ్స్. చూడొచ్చు, బ్రిడ్జి కింద ఉన్న గణేశుడు, చేతిలో ధనుస్సు, ఇంకో చేతిలో శంఖం. చూడొచ్చు, అక్కడ పూజ చేయడానికి జనాలు వచ్చారు ఫ్రెండ్స్, పూజ చేస్తున్నారు. చూడొచ్చు. ఇక్కడ పక్కన గల్లీలో ఉన్న గణేశుడు ఫ్రెండ్స్. ఇక్కడ బయట డెకరేషన్ చూడొచ్చు. కొత్త గంజికి వెళ్ళే రూటే ఇది కూడా. శివలింగం లాగా ఉన్న డెకరేషన్ చూడొచ్చు. లోపల ఉన్న డెకరేషన్ చూడండి ఫ్రెండ్స్, నీట్గా అదిరిపోయింది కదా. ఓకే ఫ్రెండ్స్, ఇంతే మరి, బాయ్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉంటుందని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే, thank you మరి, బాయ్.